Hello everyone, welcome back to my channel Destiny Miracle Tarot. So మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, మీకు ఇష్టమైన పర్సన్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళది మీది లైక్ మీ ఇద్దరిది Soulmate connection, karmic connection అనేది చూద్దాము. సో మీ రిలేషన్ ఎలా ఉండబోతుంది, ఫ్యూచర్లో ఎలాంటి స్టెప్ తీసుకోబోతుంది అనేది కూడా ఈరోజు మనం ఈ రీడింగ్లో చూద్దాము. సో ఇది జనరల్ రీడింగ్ అండి, అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్ కూడా. మీరు ఎప్పుడు చూసినా కూడా ఇది మీకు రెజొనేట్ అవుతుంది. అండ్ రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి అండ్ లైక్ చేయండి, మీ ఎనర్జీస్ నాకు కనెక్ట్ అవుతాయి. అండ్ ఫస్ట్ అయితే నేను ఈ కార్డ్స్ వేస్తున్నాను, దీన్ని బట్టి నేను రీడింగ్ అయితే చేస్తాను. సో మీ పర్సన్ది మీది Soulmate కనెక్షనా లేక కార్మిక్ కనెక్షనా? Soulmate connection ఏంటి అంటే జీవితాంతం విడదీని బంధం. సో కార్మిక్ ఏంటి అంటే కొన్ని రోజులు కలిసి ఉంటుంది, తర్వాత విడిపోతుంది. సో మీ ఇద్దరిది ఎలాంటి బంధం అండ్ ఫ్యూచర్లో ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు, మీ ఇద్దరికి మధ్య ఏం జరగబోతుంది అనేది ఈరోజు కంప్లీట్గా ఈ వీడియోలో చూద్దాము. సో మీ పర్సన్ నేమ్ని ఒక 3 టైమ్స్ మీ మనసులో అనుకోండి, మీ పర్సన్ కూడా ఇమాజిన్ చేసుకోండి. మీ పర్సన్కి మీకు జరిగిన స్వీట్ మెమోరీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి నేను షఫుల్ చేస్తున్నప్పుడు. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ అండ్ వ్యూవర్స్ది కార్మిక్ రిలేషనా, Soulmate కనెక్షనా? సో వీళ్ళ ఫ్యూచర్లో వీళ్ళ బంధం ఎలా ఉండబోతుంది యూనివర్స్, టెల్ మీ. జారిపోతున్నాయి. సో చూసారు కదా, మీది Soulmate connection అండి. ఒక 8 కార్డ్స్ తీస్తాను. ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్న వాళ్ళు కూడా చూడొచ్చండి.
సో ఇప్పుడు నేను డెక్ కార్డ్స్ కూడా తీస్తున్నాను. ఇక్కడ కార్డ్స్ ఎందుకు వచ్చినాయి, సో మీ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది, సో మీది Soulmate కనెక్షనా లేకపోతే కార్మిక్ రిలేషనా, మీ ప్రజెంట్ లైఫ్, మీ లైఫ్ ఎలా ఉంది, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళైతే సిచ్యువేషన్ ఎలా ఉంది ప్రజెంట్, అండ్ అలాగే అసలు ఏం నడుస్తుందో చూద్దాము. సో ఫుల్గా రీడింగ్ అయితే చూడండి. యూనివర్స్ ఇక్కడ వెడ్డింగ్ రింగ్స్ అని ఎందుకు వచ్చింది, మాకు ఆన్సర్ ఇవ్వండి యూనివర్స్. మీ పర్సన్ నేమ్ని ఇమాజిన్ చేసుకోండి అండ్ కమెంట్ చేయండి I claim this positive energy అని చెప్పి, అండ్ లైక్ చేయండి, ఇంకొందరికి సజెస్ట్ అవుతుంది ఈ వీడియో. సో చూసారా, మీది Soulmate connection అండి. చూడండి ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయింది. ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళైతే మీకు మళ్ళీ రీయూనియన్ ఉంటుంది. లేదు మీరు లవర్స్ అనుకుంటే మీకు ఖచ్చితంగా మ్యారేజ్ అయితే అవుతుందండి. సో సక్సెస్ఫుల్గా మీరు మ్యారేజ్ సెలబ్రేషన్ అయితే జరుపుకుంటారు. మీది soulmate connection and life long మీది విడదీయని బంధం. లవర్స్ అయితే మీకు ఖచ్చితంగా మ్యారేజ్ అయితే అవుతుంది అండ్ మీది ఎవర్ లాస్టింగ్ లవ్. సో మీకు ఎవరు కూడా మిమ్మల్ని విడదీయలేరు. యూనివర్సే చెప్తుంది మీది Soulmate బంధం అని చెప్పి. సో చూడండి వెడ్డింగ్ రింగ్స్ అండ్ ఇక్కడ మ్యారేజ్ సెలబ్రేషన్ అయితే జరుగుతుంది. సో ఇక్కడ ఎగ్జాక్ట్గా కార్డ్స్ అయితే మ్యాచ్ అయినాయి. లవర్స్ అయితే త్వరగా మీకు మ్యారేజ్ అవుతుంది. లేదు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న హస్బెండ్ అండ్ వైఫ్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. సో మీరు విడిపోయిన వాళ్ళు మళ్ళీ మీరు కలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ కీ ఆన్ your ring ఎందుకు వచ్చింది universe, tell me. The hierophant వచ్చింది. Key on your ring, unconditional love. And మీరు మీకు చాలా ఆప్షన్స్ ఉండొచ్చు, లేదా మీ పర్సన్కి ఆప్షన్స్ ఎక్కువ ఉండొచ్చు. సో అది ఏదైనా సరే మీరు సరైన స్టెప్ తీసుకుంటే మీ లైఫ్ చాలా బాగుంటుందండి. సో అప్పటికప్పుడే ఆలోచించి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా మీరు సరైన ఒక గైడెన్స్ తోటి మీరు వెళ్ళారు అంటే మీకు మంచిగా ఉంటుంది లైఫ్. సో ఆప్షన్స్ మీ ముందు చాలా ఉన్నాయండి. అది మంచిది కావచ్చు, చెడ్డది కావచ్చు. సో అందులో మీకు ఏది మంచిది, మీకు ఏది సరైనది అనేది మీరు గైడెన్స్ అయితే తీసుకోవాలి. సో ఎవరైతే ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ ఉంటారో, వాళ్ళ లైఫ్లో ఎవరైతే ఉంటారో, సో మీది Soulmate connection అండి. బట్ ఈ Soulmate కనెక్షన్లోకి మీరు స్టెప్ వేసే ముందు మీరు ఒక గైడెన్స్ అనేది తీసుకోవాలి. సో మీకు ఎవరైతే బాగా లైక్ మీకు tarot రీడింగే కావచ్చు, లేదంటే మీకు తెలిసిన రిలేటివ్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఏదైనా సరే మీరైతే ఒక గైడెన్స్ అయితే తీసుకోవాలండి. ఒక స్టెప్ ముందుకు వేసే ముందు మీకు ఆప్షన్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. బట్ అందులో రాంగ్ స్టెప్ తీసుకోకుండా కరెక్ట్ ఏంటిది అనేది మీరు గైడెన్స్ అయితే తీసుకోవాలి. సో అది చెప్తుంది యూనివర్స్ మీకు. And teddy bear interested in ఎందుకు వచ్చింది యూనివర్స్? సో ఇది ఏంటి అంటే మీ పట్ల చాలా లవ్ అయితే ఉంది మీ పర్సన్కి మీకు. అండ్ మాటల పరంగా కావచ్చు, అండ్ ఫిజికల్గా కావచ్చు, మెంటల్గా కావచ్చు. సో మీకైతే మీ పర్సన్కి చాలా అఫెక్షన్ అయితే ఉంది. అండ్ మీ పర్సన్కి కూడా మీతోటి చాలా మెమొరీస్ అయితే ఉన్నాయండి. సో మీ లైఫ్ హ్యాపీగా ఉంటుంది. అండ్ మీ పర్సన్ మీతో కలిసి ఉండాలి అనుకుంటున్నారు లైఫ్ లాంగ్. అండ్ మీరు కూడా అలాగే థింక్ చేస్తున్నారు. సో మీదైతే ఎవరు కూడా మిమ్మల్ని విడదీయలేరండి. సో మీరు సరైన గైడెన్స్ తీసుకున్నట్లయితే మీ లవ్ అనేది సక్సెస్ అవుతుంది అండ్ మ్యారేజ్ వరకు వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. సో మీ మధ్య చాలా జరిగినాయి అండి. అది రొమాంటిక్గా కావచ్చు, లైక్ ఫిజికల్గా కావచ్చు. సో మీరు వాటిని మర్చిపోలేకపోతున్నారు మీ పర్సన్కి మీకు జరిగినవన్నీ. మీ పర్సన్ కూడా అదే ఫీల్ అవుతున్నారండి. మీ పట్ల జరిగిన స్వీట్ మెమొరీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మర్చిపోలేకపోతున్నారు. మీతో కలిసి హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు. సో మంచి టైం కోసం ఎదురు చూస్తున్నారు మీ పర్సన్ కూడా మీతో లైఫ్ లాంగ్ ఉండడానికి. అండ్ మీ పట్ల ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అడిక్షన్ ఎందుకు వచ్చింది యూనివర్స్?
సో మీ పర్సన్ కొన్ని ఛాలెంజెస్ని ఎదుర్కొంటున్నారండి. అండ్ ఎమోషనల్గా బ్లాకేజెస్ అయితే ఉన్నాయి మీ పట్ల. మీ పర్సన్ అయితే మీకు చాలా అడిక్ట్ అయిపోయి ఉన్నారు. అండ్ ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వాళ్ళైతే సో మీ పర్సన్ చాలా ఛాలెంజెస్ని అయితే ఎదుర్కొంటున్నారండి. మీ పట్ల ఏదైతే జరిగిందో, లైక్ మీరు దూరం అయిపోవచ్చు some bad situations and but me person అయితే మిమ్మల్ని అసలు వదిలిపెట్టలేకపోతున్నారు. అండ్ మీ పట్ల చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అండ్ చాలా అడిక్ట్ అయిపోయి ఉన్నారు, కంట్రోల్ చేసుకుంటున్నారు. అండ్ వాళ్ళకే తెలియదండి వాళ్ళ తరపున ఎంత ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారో. సో మీకోసం చాలా పోరాడుతున్నారండి మీతో హ్యాపీగా ఉండడం కోసం. అండ్ చాలా కంట్రోల్ చేసుకుంటున్నారు వాళ్ళ ఫీలింగ్స్ని కూడా, మీకు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. అండ్ చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు ప్రజెంట్. అండ్ మీతో హ్యాపీ లైఫ్ కోసం అండ్ చాలా అడిక్ట్ అయిపోయి ఉన్నారు మీతో. మీ మెమోరీస్ అయితే చాలా ఉన్నాయి. సో ఎమోషనల్గా వాళ్ళ ఫీలింగ్స్ని కూడా కంట్రోల్ చేసుకుంటున్నారు. Talking. So the world card వచ్చింది. మీలో ఎవరో కానీ మీ పర్సన్ దగ్గర నుంచి మెసేజెస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో మాట్లాడితే బాగుండు అని మీరు అనుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ కూడా అలాగే థింక్ చేస్తున్నారండి. అండ్ మీతో త్వరలో మాట్లాడే ఛాన్సెస్ ఉంటాయి. మీకు కమ్యూనికేషన్ అయితే వస్తుంది. మీ ఇద్దరి మధ్య ఏవైతే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీరు మాట్లాడుకొని వాటిని బట్టి మీరు నెక్స్ట్ ఫర్దర్గా ఫాలో అయ్యే స్టెప్స్ని మీరు తీసుకుంటారు. సో మీకు ఏదైతే మెనీ ఆప్షన్స్ ఉన్నాయి, సో బట్ మీరు మ్యారేజ్ దాకా రావాలి అంటే వీటిని క్లియర్ చేసుకోవాలి. సో ఏది కరెక్ట్ అనేది మీరు ఫస్ట్ చూస్ చేసుకోవాలి. సో దాన్ని బట్టి మీరు మాట్లాడుకునే ఛాన్సెస్ ఉంటాయి. మీకు కమ్యూనికేషన్ అయితే వస్తుంది, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే లవర్స్ అయినా కూడా. అండ్ మీరు హ్యాపీగా మీ లైఫ్ని అయితే ఫుల్ఫిల్ చేసుకుంటారు. అండ్ మీరు ఏదైతే పోగొట్టుకున్నారో పాస్ట్లో అవన్నీ కూడా మీరు మళ్ళీ పొందుకునే అవకాశాలు ఉంటాయి కమ్యూనికేషన్ ద్వారా. అండ్ మీకు ఏవైతే సరైన అవగాహన లేదో పాస్ట్లో, సో అవన్నీ కూడా మీకు ఇప్పుడు తెలుస్తాయి మీ పర్సన్ నుంచి. అండ్ మీరు కూడా మీ పర్సన్తో మనసు విప్పి మాట్లాడుకుంటారు. అండ్ మీకు మెసేజ్ అయితే వస్తుంది అండ్ కాల్ కూడా రావచ్చు. సో ఏదైనా సరే మీకైతే కమ్యూనికేషన్ అయితే జరుగుతుందండి ఇక్కడ. అండ్ మీ లైఫ్ హ్యాపీగా ఫుల్ఫిల్ అవుతుంది. అండ్ కట్ డౌన్ ఎందుకు వచ్చింది యూనివర్స్?
సో కట్ డౌన్ వచ్చింది అండ్ ఇక్కడ పేజ్ ఆఫ్ హ్యాండ్స్ వచ్చింది. ప్రస్తుతం మీ పర్సన్ మీతో మాట్లాడట్లేదండి, బ్లాకేజ్లో పెట్టారు. సో ఇక్కడ చెప్పాను కదా కమ్యూనికేషన్ వస్తుంది అని. సో ఇప్పుడు మీరు సపరేషన్లో ఉన్నారు, మీ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేయడం, బ్లాక్లో పెట్టడం అయితే జరిగింది. బట్ ఎందుకు జరిగింది అంటే మీ పర్సన్ మీతో మంచి లైఫ్ కోసం ప్లాన్ చేస్తున్నారండి. వాళ్ళ ఫ్యామిలీస్ తోటి మాట్లాడదామని చెప్పి చూస్తున్నారు. సో కొంచెం మిమ్మల్ని హోల్డ్లో పెట్టారు, మీతో మాట్లాడి మళ్ళీ ఎందుకు అని చెప్పి కొంచెం మిమ్మల్ని వదిలేశారు ఒక పక్కన సైడ్కి. ఎందుకంటే మీతో ఉండాలి అని చెప్పి మీ పర్సన్ కోరుకుంటున్నారు. చెప్పాను కదా మీకు చాలా అడిక్ట్ అయిపోయి ఉన్నారు మీ పర్సన్, మిమ్మల్ని అయితే వదిలే ప్రసక్తే లేదు. సో మీకు చాలా అడిక్ట్ అయి ఉన్నారు. సో ప్రజెంట్ మీ పర్సన్ మ్యారేజ్ ఇష్యూస్ అయితే లైక్ లవర్స్ అయితే మ్యారేజ్ ప్లానింగ్స్ చేస్తున్నారు వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడి. అండ్ ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళైతే మీతో మళ్ళీ రీయూనియన్ కోసం ప్లాన్ చేస్తున్నారు. ఒకవేళ థర్డ్ పార్టీతో ఉన్నట్లయితే ఆ థర్డ్ పార్టీ దగ్గర నుంచి రావడానికి కూడా మీతో హ్యాపీగా ఉండడం కోసం ప్లానింగ్ అయితే చేస్తున్నారు. అండ్ ప్రజెంట్ మీరు సపరేషన్లో ఉన్నారండి, బట్ త్వరలోనే మీకు రీయూనియన్ అయితే ఉంటుంది. అండ్ మీ లైఫ్లో హ్యాపీగా ఉండే రోజులు అయితే త్వరలో వస్తాయి. అండ్ ఇక్కడ కార్మిక్ రిలేషన్షిప్ వచ్చింది, చూద్దాం కార్మిక్ రిలేషన్షిప్ ఎందుకు వచ్చింది యూనివర్స్. సో ఇక్కడ karmic relationship and king of cups వచ్చిందండి. మీ పర్సన్ ఏదో కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. అది రొమాంటిక్ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, ఫైనాన్షియల్ ఇష్యూస్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఏదైనా సరే అది బ్యాలెన్స్ చేస్తున్నారండి. అది ఎక్కువ రోజులు కూడా ఏమి ఉండదు. సో కార్మిక్ రిలేషన్షిప్ అంటే అది కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. సో అది పూర్తిగా ఎండ్ అయ్యి మీ దగ్గరికి అయితే వస్తారు. చెప్తున్నాను కదా, ఏదైతే ఇప్పుడు ఉందో కార్మిక్ రిలేషన్షిప్స్ అంటే ఇప్పుడు ఫ్యామిలీ ఇష్యూస్ కావచ్చు, ఏదైనా కావచ్చు అండి. సో అది పూర్తిగా ఎండ్ అయిపోయి మీ దగ్గరకు వస్తారు, మీతో మాట్లాడతారు, కమ్యూనికేషన్ అయితే వస్తుంది. అండ్ ఇప్పుడు బ్లాకేజ్లో పెట్టొచ్చు మీ పర్సన్, బట్ త్వరలోనే మీకోసం ప్లాన్ చేస్తున్నారు మీ దగ్గరికి రావడానికి. అండ్ ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో మీ మధ్య అవి త్వరలోనే ఎండ్ అయిపోతాయి. అది జస్ట్ కార్మిక్ మాత్రమే, అవి త్వరలో ఎండ్ అయ్యి మీ లైఫ్ మళ్ళీ హ్యాపీగా ఉంటుంది, రియూనియన్ ఉంటుంది, మ్యారేజ్ అవ్వని వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది. మీది Soulmate connection అండి. సో ఇది ప్రజెంట్ మీ పర్సన్ చాలా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు ఎమోషనల్గా. అండ్ ఇక్కడ సోల్మేట్ అని వచ్చిందండి, చూద్దాం ఎందుకు వచ్చిందో. సోల్మేట్ ఎందుకు వచ్చింది యూనివర్స్?
So movement, the chariot వచ్చిందండి. సో మీది Soulmate connection అండి. మీరు లైఫ్ లాంగ్ కలిసి ఉండాల్సిన బంధం మీది. సో చెప్పాను కదా, ఇక్కడ వెడ్డింగ్ రింగ్స్, మ్యారేజ్ వచ్చింది. అండ్ మీది Soulmate connection, లైఫ్ లాంగ్ మీరు కలిసే ఉంటారు. సో ప్రజెంట్ మీ పర్సన్ ఎలాంటి మూమెంట్ తీసుకోలేదేమో, బట్ ఇప్పుడైతే ఫాస్ట్గా యాక్షన్ అయితే తీసుకోవాలి. మీతో హ్యాపీగా ఉండాలి, మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి. No contact situation wife and husband అయితే మీతో మళ్ళీ కలిసి ఉండాలి అని చెప్పి యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. మీ దగ్గరికి త్వరగా రావాలి అనుకుంటున్నారు. బ్లాకేజ్లో పెట్టిన మిమ్మల్ని కమ్యూనికేషన్ వచ్చి మీతో మాట్లాడి మీ దగ్గరికి త్వరగా వస్తారు. అండ్ ఎమోషనల్గా మేము వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారు. అండ్ మీరు కూడా చాలా కంట్రోల్ చేసుకుంటున్నారు. అండ్ మీ పర్సన్కి మీరు అడిక్ట్ అయ్యారు, మీ పర్సన్ మీకు అడిక్ట్ అయ్యారు. అండ్ మీ పర్సన్ అయితే ఛాలెంజెస్ ఎదుర్కొంటున్నారు, మీరు కూడా మీ ఫ్యామిలీ ఇష్యూస్ కొన్ని ఎదుర్కొంటున్నారు. అండ్ ఏవైతే రొమాంటిక్ సిచ్యువేషన్స్ మీ మధ్య జరిగినాయో వాటిని మీరు మర్చిపోలేకపోతున్నారు. అండ్ మీ పర్సన్ కూడా మిమ్మల్ని చాలా లవ్ చేస్తున్నారు, కేరింగ్ చేస్తున్నారు అండ్ చాలా మిమ్మల్ని గుర్తు తెచ్చుకుంటున్నారు. అండ్ మీ లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది మళ్ళీ. అండ్ చాలా ఆప్షన్స్ అయితే మీకు ఉన్నాయి. సో వాటిని మీరు ఫాలో అయిపోకుండా సరైన గైడెన్స్ తీసుకొని మీరు ఫాలో అయ్యారు అంటే మీ లైఫ్ చాలా బాగుంటుందండి. అండ్ మీది soulmate connection, ever green relationship మీది, మిమ్మల్ని ఎవరు కూడా విడదీయలేరు. సో మీ పర్సన్ త్వరగా యాక్షన్ అయితే తీసుకొని మీ దగ్గరికి అయితే వస్తారండి. సో ఇదే అండి ఈరోజు చూసిన రీడింగ్ అయితే. మీదైతే Soulmate connection, మీ మధ్య జరిగిన గొడవలు కానీ ఏవైతే మనస్పర్ధలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా ఎండ్ అయ్యి మీ పర్సన్ మీ దగ్గరికి అయితే త్వరగా వస్తారండి. సో ఇదన్నమాట. అండ్ కమ్యూనికేషన్ కూడా వస్తుంది విత్ ఇన్ 1 వీక్ కావచ్చు, 20 డేస్ కావచ్చు. అండ్ ఈరోజు 24 అవర్స్లో మీకు కమ్యూనికేషన్ రావచ్చు. ఇది అన్ని నేమ్స్ ఉన్న వాళ్ళకి కనెక్ట్ అవుతుంది అండ్ రాశులకి కూడా కనెక్ట్ అవుతుంది, అన్ని రాశుల వారికి. సో ఇదండి ఈరోజు రీడింగ్ అయితే. మీకు మంచి జరుగుతుంది. మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళైతే త్వరగా కలుస్తారు. అండ్ లవర్స్ అయితే మ్యారేజ్ చేసుకుంటారు. అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, రిజనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అయితే. మీకు అందరికీ అక్యురేట్గా వచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. అండ్ కమెంట్ చేయండి I claim this positive energy అని చెప్పి. అండ్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then stay tuned, bye bye.